ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా వైజయంతి, నిషిక, యువరాజ్, కమలాకర్ వాళ్ళు ఏదో ఒక రకంగా కేదార్ని సీఈఓగా తప్పించాలని చెప్పి ఇంకా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు యువరాజ్ అది నా సామ్రాజ్యం, అక్కడికి వెళ్ళి రాజ్యం వెళ్తానంటే ఎవ్వరూ ఒప్పుకోరు అని చెప్పి యువరాజ్ అంటాడు. ఇంకా కేదార్, జగదాత్రి బయటికి వెళ్ళి మొక్కజొన్న పొత్తు తింటూ ఉంటారు. అప్పుడే కొంతమంది రౌడీలు పాప దగ్గరికి వచ్చి నగలు ఇస్తారా లేకపోతే చంపేవా అని చెప్పి బెదిరిస్తూ ఉంటే ఇంకా కేదార్ వాళ్ళని కొట్టి ఆ పాపను కాపాడతాడు. ఇంకా యువరాజ్, కమలాకర్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా బాబాయ్ ఏం ఆలోచిస్తున్నారని అంటే ఇంకా అప్పుడు కమలాకర్ ఇంట్లో జగదాత్రి చేతిలో, బయట జేడి చేతిలో ఎందుకు ఇన్నిసార్లు ఓడిపోతున్నామా అని ఇద్దరు ఎప్పుడు మన కంటే 2 అడుగులు ముందు ఎలా ఉండగలుగుతున్నారా అని ఆలోచిస్తున్నాను అంటాడు. ఇంకా అప్పుడు యువరాజు అవును బాబాయ్, వీళ్ళిద్దరూ మన జీవితాల్లోకి వచ్చినప్పటి నుంచి మనకు మనశ్శాంతి లేకుండా పోయింది. ముందు ఈ జగదాత్రి వాళ్ళ పని చూసిన తర్వాత జేడీ అంత చూడాలని చెప్పి అంటాడు. ఇంకా కేదార్ గాడు ఆఫీస్లో నా స్థానంలో కూర్చుంటున్నాడు అనే ఆలోచన నాకు చాలా కష్టంగా ఉంది బాబాయ్ అంటాడు. ఇంకా అప్పుడు కమలాకర్ సరే అయితే ఈరోజు ఆయన ఆఫీస్కి కాకుండా శ్మశానానికి పంపిస్తే అని చెప్పంటే ఇంకా అప్పుడు యువరాజ్ బాబాయ్ అని అంటాడు. ఇంకా అప్పుడు కమలాకర్ అవును యువరాజ్, నేను పొద్దున్నుంచి ఆలోచిస్తున్నా, ఆఫీస్లో అడుగు పెట్టాక వాడిని ఓడించి జైలుకు పంపించడం అంత అవసరమా, డైరెక్ట్గా పైలోకానికి పంపిస్తే ఒకేసారి పీడ విరుగుడవుతుంది కదా అని అంటే ఇంకా అప్పుడు యువరాజ్ కరెక్ట్ బాబాయ్, వాడిని డైరెక్ట్గా ఏమీ చేయలేం, జగదాత్రికి అనుమానం వచ్చినా అక్కకి మనమే చేశామని తెలిసినా ఇక అంతే సంగతి, వాళ్ళు మనల్ని వదలరు కదా బాబాయ్ అని అంటే ఇంకా అప్పుడు కమలాకర్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కారు బ్రేక్స్ ఫెయిల్ అయితే అప్పుడే మనల్ని ఎవరు అనుమానిస్తారా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు యువరాజ్ సూపర్ ఐడియా బాబాయ్, పదండి చేసేద్దాం అని చెప్పి ఇంకా యువరాజ్ కమలాకర్ అక్కడి నుంచి వెళ్తారు. ఇంకా బాత్రూంలో కేదార్ సూప్ అయిపోయిందని చెప్పి ఇంకా జగదాత్రిని తీసుకొని రమ్మని అంటాడు. ఇంకా జగదాత్రి అక్కడ కబోర్డ్లో ఉంది తీసుకోండి అంటే కనిపించడం లేదని చెప్పి కేదార్ అంటాడు. ఇంకా జగదాత్రి లోపలికి వెళ్ళగానే కేదార్ పడిపోతున్న జగదాత్రిని పట్టుకుంటాడు. అప్పుడు జగదాత్రి నీకు అసలు సిగ్గు లేదా వదిన, అన్నయ్య అక్కడే ఉన్నారు కదా అని చెప్పి అంటుంది. కేదార్ లేదు అంటారు. ఇంకా అప్పుడు జగదాత్రి నీ వేషాలు నా దగ్గర కాదు అని అంటుంది. ఇంకా కేదార్ మరి ఎవరి దగ్గర అని అంటాడు. ఇంకా దాత్రి అది నీకే తెలియాలని అంటుంది. ఇంకా కేదార్ అవునా, మొన్న ఒకసారి ఐతో ఆపేసావు కదా, ఇప్పుడు లవ్ you ఎప్పుడు చెప్తావు అని అంటాడు. ఇంకా జగదాత్రి అది కూడా నీ ఇష్టమా బాబు, నా ఇష్టం ఉన్నప్పుడు చెప్తాను, గుడ్ బాయ్, త్వరగా స్నానం చేసిరా ఆఫీస్కి టైం అవుతుందని చెప్పి ఇంకా అక్కడి నుంచి జగదాత్రి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు యువరాజ్ కమలాకర్ వెళ్ళి కారు బ్రేకులు ఫెయిల్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇంతలో కౌశికి రావడం చూసి ఇంకా ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. కౌశికి వచ్చి కేదార్తో పాటు మీరు, నేను, యువరాజ్ కూడా ఆఫీస్కి వెళ్ళాలని అంటుంది. ఇంకా కమలాకర్ సరే లోపల అందరు రెడీ అయ్యారా లేదా చూసి రమ్మని చెప్తాడు. ఇంకా కౌశికి లోపలికి వెళ్తుంది. ఇంకా యువరాజ్ బ్రేక్ వైర్ కట్ చేసి ఇంకా బయటికి వస్తాడు. ఇంకా మరోవైపు పూజ చేస్తూ ఉంటుంది జగదాత్రి. ఇంకా కేదార్కి బొట్టు పెట్టి ఆల్ the best చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.